ఈ మంత్రులకు కానీ వీళ్ళకి ఎక్కడా కూడా దీని మీద స్పందన లేదు. ప్రధానంగా రైతులు ఎంత నష్టపోయారనేది ఈ రోజున ఈ తుఫాను వల్ల కానీ, గతంలో కరువు వల్ల కానీ, గత సంవత్సరం దాని వల్ల కానీ చాలామంది ఆత్మహత్యలు కూడా చేసే పరిస్థితి. అదే పరిస్థితి వాళ్ళ చిరుద్యోగులకు కూడా వచ్చింది. ఈ రాష్ట్రంలో మొత్తం 13,42,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఈ ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ప్రకారం. అందుట్లో 5 లక్షల చిల్లర రెగ్యులర్ ఎంప్లాయీస్, అది సిపిఎస్ ఎంప్లాయీస్ అవని లేదంటే ఓపీఎస్ ఎంప్లాయీస్ అవని, రెగ్యులర్గా ఉన్న వాళ్ళ పరిస్థితి 5,40,000 చిల్లరు. ఈ మధ్యన ఆర్టీసీ ఒక 52,000 మంది ప్లస్ ఈ విలేజ్ వార్డు సెక్రటరియట్ వాళ్ళని రెగ్యులేట్ చేయటం, దీనివల్ల ఇంకొక లక్ష చిల్లరు రెగ్యులర్ ఎంప్లాయీస్ పెరగడం జరిగింది. మిగతా ఎంప్లాయీస్ అంటే మిగతా 6 లక్షల చిల్లరు వాళ్ళ పరిస్థితి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిగా ఉంది. ఏదో అంగన్వాడీ, ఆశా వర్కర్లు లేదంటే మున్సిపల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఆర్గనైజ్ సెక్టర్లో ఉన్నారో వాళ్ళు వాళ్ళ హక్కుల కోసమో లేదంటే వాళ్ళ డిమాండ్ల కోసమో పోరాటం చేసి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు ఉన్నారు. కానీ మిగతా ఎంప్లాయీస్ ఎవరు కూడా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేరు. అలాగే పెన్షనర్స్లో చిన్నవాళ్ళు అంటే నెలకి 25,000 30,000 పెన్షన్ వచ్చే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావటానికి ఆయన వెళ్ళిన ప్రతి మీటింగులోనూ ప్రతి సెంటర్లోనూ ఎవరైనా వచ్చి అన్న నాకు ఇది కావాలంటే చేసేద్దాం తమ్ముడు, మన అధికారంలోకి వస్తున్నాము, మేము చేసేద్దాం. సో ఈయన ఇచ్చిన హామీలు ఇవాళ ఎంత కళ్ళబొల్లి మాటలంటే ఉద్యోగస్తుల విషయంలో ఈయన ఇచ్చిన హామీలన్నీ కనుక ఇవాళ ఆయనకు ఒకసారి గుర్తు చేస్తే ఒకటి కూడా చేయలేదు ఆయన. సిపిఎస్ రద్దు చేస్తాన్నాడు, చేయలేమని చెప్పాడు, అది అయిపోయింది. రివర్స్ పిఆర్సి అంటే 27% ఐఆర్ ఇచ్చి అంతకంటే ఎక్కువ ఫిట్మెంట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు.